Chandu sir, group one కోసం మీ ప్రిపరేషన్ని ఎలా డివైడ్ చేసుకున్నారు? ప్రిపేర్ అయ్యే టైంలో ఎలాంటి హార్డ్షిప్స్ ఎదుర్కొన్నారు సార్?
నా ప్రిపరేషన్ టైంలో ప్రిలిమ్స్ టైంలో మ్యాక్సిమం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ చదివేవాడిని అండి. అండ్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్కి కొంచెం, ప్రిలిమ్స్కి మెయిన్స్కి కొంచెం టైం ఉంటుంది. ఆ టైంలో maximum eight to ten hours చదివేవాడిని అండి. And one hour one and half hour ఒక్కొక్క సబ్జెక్ట్ గ్యాప్ తీసుకుంటూ ఎక్కువ ఆన్సర్ రైటింగ్ రాయడానికి ట్రై చేశాను. అండ్ ఎక్కువ ఆన్సర్ రైటింగ్ రాశాను కూడా. So max it depends on individual అండి. అంటే ఒకరికి ఒక టైం సెట్ అవుతుంది, ఇంకొకరికి ఇంకో టైం సెట్ అవుతుంది. కొంతమంది నైట్ టైం బాగా చదువుతారు, కొంతమంది డే టైం బాగా చదువుతారు. సో ఒక పర్సన్ నుంచి అది అని మనకి మనకి తెలియాలండి. అంటే ఎక్కడ ఎప్పుడు ఎలా చదవాలి అనేసి, ఏ టైంలో చదవాలి అంటే చదివిన హాఫ్ అన్ అవర్ అయినా ఆ హాఫ్ అన్ అవర్లో మనం ఎంత సబ్జెక్ట్ని గ్రాస్ప్ గ్రాస్ప్ చేసుకున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ చదివినా వస్తుంది అనేది గ్యారంటీ లేదు, వన్ అవర్ చదివినా రాదు అనేది గ్యారంటీ లేదు. So it's not about how how much you how how much time you read, it's about how much subject you gathered within the short time.